గుడిని ధ్వంసం చేసిన వ్యక్తులపై హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Madam, good morning madam. Good morning madam. Good morning madam. అవునా మేడం, నేను ఒక్క నిమిషం.
నా పేరు శ్యామ్ సుందర్రావు, నేను న్యాయవాది, ఈ ప్రాంత నివాసిని. ఇక్కడ అభయాంజనేయ స్వామి, ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయాలు గత 15 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఈ ప్రాంతవాసులు నిర్మించుకొని పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ సర్వే నెంబర్ 122 శాయంపేట జాగీర్ ఏదైతే ఉందో అది ప్రభుత్వ స్థలము. ఆ ప్రభుత్వ స్థలము ఈ సర్వే నెంబర్ 122లో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలం అంతా కూడా పెద్ద పెద్ద బండరాళ్ళతోని రాయి గుట్టలు ఉండే. దాన్ని అంజన్న కొండ అని కూడా దాన్ని పిలుచుకునేది అప్పుడు. అప్పటి నుంచి కూడా ఒక ఆంజనేయ స్వామి యొక్క కొండగానే పేరు ఉన్నది. మన హనుమకొండ ఏదైతే పేరు ఉందో జిల్లాకు, అదే ఈ బండకు కూడా అదే ఉండే ప్రాంతానికి. కొంతమంది భక్తులు ఇక్కడ ఉన్న వాళ్ళు దాన్ని అనేక సంవత్సరాలు, ఒక 40-50 సంవత్సరాల నుంచి కూడా గుట్ట మీద ఆంజనేయ స్వామి పూజలు నిర్వహించేది. తర్వాత ఫస్ట్ అభయాంజనేయ స్వామి గుడి ఈ ప్రాంతంలో నిర్మించడం జరిగింది. తర్వాత ఆ కొండలు తొలగిస్తున్న క్రమంలో ఆ తవ్వకాలల్లా ప్రసన్నాంజనేయ స్వామి, పురాతనమైనటువంటి ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహము ఆ తవ్వకాలలో లభ్యమైంది. దాన్ని ఈ ప్రాంతవాసులందరూ కూడా ఎక్కడైతే ఆ విగ్రహం లభ్యమైందో అక్కడే అదే స్థలంలో దాన్ని ప్రతిష్టాపించి అక్కడ ఒక గుడి నిర్మించుకొని పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ప్రాంత హిందువులందరికీ కూడా ఒక ప్రసిద్ధమైనటువంటి పూజా కేంద్రంగా ఈ యొక్క దేవాలయాల ప్రాంతం ఉన్నది. ఇక్కడ అన్ని హిందువుల అన్ని పండుగలు కూడా, దసరా ఉత్సవాలు కానీ, గణేష్ ఉత్సవాలు కానీ, దీపావళి ఉత్సవాలు కానీ, సంక్రాంతి ముగ్గుల పోటీలు కానీ, ఉగాది ఉత్సవాలు కానీ అన్నీ కూడా ఇక్కడ వేల సంఖ్యలో హాజరవుతారు. ఘనంగా నిర్వహిస్తాం. రావణాసుర వధ కార్యక్రమం కూడా మరి ఇదే ఎకరము సుమారు 122 సర్వే నెంబర్లు ఉన్న ఎకరం ప్రాంతంలో ఈ యొక్క దేవాలయం ఆవరించి ఉన్నది. ఇటువంటి హిందువులకు ఒక ఆరాధ్య దేవ కేంద్రంగా ఈ యొక్క ప్రాంతం ఈరోజు ప్రసిద్ధిగాంచి ఉన్నది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అండర్ రోడ్డు ప్రాంతమే కాకుండా హనుమకొండ పట్టణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆంజనేయ స్వామి భక్తులు అందరూ కూడా ఈ యొక్క గుడికి రావడము, పూజలు చేసుకోవడము, నిత్య పూజలు అనేటివి ఈ ప్రాంతంలో జరుగుతాయి. ఇది కూడా ఎవరిది పట్టా భూమి కాదు, ఇది ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమిలో సహజంగా పురాతన కాలం నుంచి కూడా దేవాలయం ఉన్నది కాబట్టి అదే దేవాలయంలో కొత్త దేవాలయం నిర్మించడం జరిగింది. దీనికి కొంత భాగం ప్రహారీ లేనందున దేవాలయ కమిటీ వాళ్ళు, ఈ ప్రాంత కాలనీ వాసులందరూ కలిసి కూడా కొంత ప్రహారీని నిర్మిస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం మరి కొంతమంది మున్సిపల్ అధికారులమని పేరు చెప్పుకొని వచ్చారు. మరి వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళ అవునా కాదా అనేది కూడా ఎవరికి క్లారిటీ లేదు. ఎందుకంటే మున్సిపాలిటీ వాళ్ళు అయితే మాకు ఏదైనా దేవాలయ కమిటీ కన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, స్థానిక కార్పొరేటర్కు చెప్పడము, ఏదైనా నోటీస్ ఇవ్వడము చేసి ఆ పని చేస్తారు. కానీ వారు మరి సుమారు 6 గంటల ప్రాంతంలో ఒక జేసీబీని తీసుకొని వచ్చి కొంత దేవాలయానికి సంబంధించినటువంటి ప్రహారీ గోడను ధ్వంసం చేయడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయము. మెజారిటీ ఉన్నటువంటి హిందూ సమాజంలో ఈరోజు హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసుకుంటా హిందూ మతాన్ని కించపరిచే విధంగా ఈరోజు మరి ఎవరైతే గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఈరోజు మా దేవాలయం యొక్క ఆవరణను కొంత ఆక్రమించుకునే ప్రయత్నం చేశారు. దాన్ని ఈరోజు మీ ఇక్కడ ప్రాంతవాసులందరం కూడా ఖండిస్తూ ఉన్నాము. ఇదే విషయమై గౌరవ కలెక్టర్ గారిని, మున్సిపల్ పోలీస్ కమిషనర్ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని, సంబంధిత సుబేదారి సిఐ గారిని అందరికీ కూడా మేము రిప్రజెంటేషన్స్ ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది, ఈ యొక్క దేవాలయం యొక్క స్థలాన్ని కాపాడాలని. అదేవిధంగా హిందూ సంఘాలు కూడా, విశ్వ హిందూ పరిషత్తు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, భారతీయ జనతా పార్టీ సంబంధించిన నాయకులు కూడా ఈరోజు వచ్చి ఈ యొక్క ప్రాంతాన్ని పరిశీలించి వెళ్ళారు. ఇక ముందు కనుక ఎవరన్నా ఈ గుడి ఆ దేవాలయం యొక్క ఆవరణ విషయంలో ప్రభుత్వ అధికారులు కానీ ఎవరు కానీ అక్రమంగా వచ్చి ఈ యొక్క గుడిని ధ్వంసం చేయాలని లేదా గుడి జాగాను ఆక్రమించుకోవాలని, గుడికి మన హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీయాలని ప్రవర్తిస్తే మాత్రం ఈ ప్రాంతవాసులందరం కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం. అవసరమైతే ఎటువంటి కార్యక్రమాలకైనా కూడా ఇక్కడ ఉన్నటువంటి హిందూ సమాజం తయారుగా ఉన్నది. కాబట్టి ఇకనైనా జిల్లా కలెక్టర్ కానీ సంబంధిత అధికారులు కానీ ఇటు విషయమై జోక్యం చేసుకొని మత సామరస్యం దెబ్బతినకుండా, హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఈరోజు మేము మా శాసన సభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారిని కూడా కలిసి ఈ సమస్యను వారికి విన్నవించడం జరుగుతుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అన్న ఇట్లా సీరియల్.